హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ అయితే చికెన్ గ్రేవీ రెసిపీ అండి. Beginners అయినా Bachelors అయినా ఈ మెథడ్ ఫాలో అవుతూ చికెన్ గ్రేవీ రెసిపీ తయారు చేశారంటే మీరు దేంట్లోకి తీసుకున్నా సరే, రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, గారెలోకైనా, బిర్యానీలోకి తీసుకున్నా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఏడు వందల యాభై గ్రాముల చికెన్ అయితే తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా శుభ్రంగా కడిగేసి రెండుసార్లు తీసుకుంటే నీసు వాసన అనేది ఉండదన్నమాట. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టమాటాలు కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. రెండు పచ్చిమిర్చి తరుగు ఈ విధంగా అయితే బారుబారుగా కట్ చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా తీసుకొని క్లీన్ చేసేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి పాత్ర పెట్టేసుకొని పాత్రలో కూరకు సరిపడా అంత ఆయిల్ వేసుకోవాలి. దాదాపుగా ఎనిమిది నుంచి పది టేబుల్ స్పూన్ల వరకు పడుతుంది. దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఉల్లిపాయ పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగటానికి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాదాపుగా ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు వేయించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి తరుగు అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడానికి దాదాపు ఫోర్ మినిట్స్ అయితే పడుతుంది. మనం గరిటతో కనుక టమాటా ముక్కని ఇలా ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే యూజ్ చేయండి. అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇది పూర్తిగా పచ్చి వాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇది వేయించుకోవటంలోనే కూర రుచంతా దాగి ఉందని మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆయిల్ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగితేనే కూర టేస్ట్ అనమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే పా పావు టీ స్పూన్ వరకు పసుపు పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పూర్తిగా మిక్స్ చేసేసిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న చికెన్ అయితే మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా హై ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో చికెన్ని బాగా ఫ్రై చేసుకుంటే ఉప్పు కారం అనేది చికెన్కి ముక్కకి బాగా పట్టుకుంటుంది. అప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఫైవ్ మినిట్స్ పాటు బాగా కదుపుకుంటూనే ఉండాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చేసి చికెన్ బాగా ఉడుకుతుంది. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూనే ఉండాలి. కదుపుకోలేదంటే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా మొత్తం అడుగు అంటేసి కూర టేస్ట్ మొత్తం మార్చేస్తాయి అన్నమాట.
అయితే ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ టెన్ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా వాటర్ పర్సెంట్ ఎంత దగ్గరికి అయిపోయినాక మనం ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ని అన్నీ అని కరెక్ట్గా కాదు, చికెన్ ముక్క సెవెంటీ పర్సెంట్ మునిగేంత వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. లేదంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఉప్పు అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉప్పు కానీ చెక్ చేసుకుంటే ఉప్పు కనుక తగ్గినట్లయితే మనం ఇప్పుడు పైనుంచి కాస్తంత యాడ్ చేసుకోవచ్చు. నాకు తగ్గింది, ఇక్కడ నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఉడికించుకుంటే పది నిమిషాల పాటు హై ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించేసుకోవాలి. ఇప్పుడు కర్రీ యొక్క కన్సిస్టెన్సీ అయితే చెక్ చేసుకోవాలి. ఇంకాస్త దగ్గరికి కావాలి అనుకుంటే ఇంకొక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూర చల్లబడ్డాక ఇంకా దగ్గరికి అవుతుంది కాబట్టి మనం కన్సిస్టెన్సీ కరెక్ట్గా చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ గ్రేవీ రెసిపీ అనమాట. ఎవరైనా చాలా ఈజీగా అయితే చేసేస్తారు. అటు Beginners అయినా ఇటు Bachelors అయినా పర్ఫెక్ట్ రెసిపీగా ఇది చేసేసి అప్పటికప్పుడు ఈజీగా అయితే తినేసేయచ్చు. మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.